అటు ఏది పదిహేను రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ప్రత్యేక కళాకారుగా స్థాపించబడింది తదుపరి జిల్లా కళాగారం స్థాయి నుండి ఇరవై రెండు రెండు వేల పన్నెండు నుంచి ఇది జిల్లా కళాకారుగా అభివృద్ధి అయింది అక్కడ నుంచి జిల్లా నిర్మించడం జరుగుతుంది కార్యక్రమం జిల్లా జైలు చిత్తూరు నుండి ఒక మెడికల్ మెడికల్ హాస్పిటల్ డాక్టర్ గారు ఉన్నారు ఒక ఎఫను మిగతా సిబ్బంది అందరూ గ్రాంట్ లో పనిచేస్తున్నారు అదే కాకుండా గవర్నమెంట్ వారి అవర్ల మేరకు మన ఖైదీలకు ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు సిమ్స్ మరి ఇతర సంస్థల్లో గవర్నమెంట్ ఖర్చులు వైద్య చేయడం జరుగుతుంది ప్రైవేట్ హాస్పిటల్స్ లో కూడా ఆరోగ్యశ్రీ ద్వారా అందుబాటులో ఉన్న ఆరోగ్యశ్రీని అందుబాటులో ఉన్న కూడా ఖైదీలందరికీ ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి బయట పబ్లిక్ అలాగైతే మనకి ఆరోగ్య సేవలు అందజేయబడతాయి విధంగా ఆరోగ్య సేవలు అందజేయబడుతుంది అలాగే గర్భవతులైన మహిళలకు పౌష్టికాహారం అలాగే వయసు పడిన అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులకు కూడా పోషకారం కూడా జరుగుతుంది ఖైదీలు విజ్ఞానం కోసం మా దగ్గర ఎన్నర

అవుట్ హాస్పిటల్ కూడా ఏఆర్ గార్డు ద్వారా లాంగ్ ద్వారా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అదే ఖైదీల మానసిక ఉల్లాసం కోసం లోపల జైల్లో ఒక కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ సెషన్ పెట్టడం కొత్తగా ఇంక్యుపేషన్ సెంటర్ కొత్తగా కొత్తగా ఖైదీలకు ఇంక్యుపేషన్ సెంటర్ వాళ్ళకి ఫస్ట్ వారం రోజు వాళ్ళ మానసిక పరిస్థితి శారీరక పరిస్థితిని గమనించి వాళ్ళందరూ కూడా కరెక్ట్ అయిన తర్వాత మిగతా ఖైదీలతో నడపడం ఇక్కడ ఉన్న ఇన్మేట్స్ అందరికీ దసరా శుభాకాంక్షలు అదేవిధంగా గాంధీ జయంతి శుభాకాంక్షలు ఇక్కడ జనరల్గా బయట పబ్లిక్కి అంత తొందరగా యాక్సెస్ ఉండదు మేము వస్తాము జనరల్గా మ్యాజిస్ట్రేట్స్ కానీ తర్వాత డిస్ట్రిక్యూజెస్ కానీ అవసరం పెట్టి చేస్తూ ఉంటారు మీరు గమనించ ఉంటారు ఇక్కడ రియల్ఏ సెక్రటరీ గారు ఎక్కువగా మంత్లీ మంత్స్ వస్తూనే ఉంటారు మీ అందరూ అందరూ వాటితో ఇంట్రాక్ట్ అవుతుంటారు అలాగే అడ్వకేట్స్ కూడా ప్యానెల్ లైట్స్ కూడా మిమ్మల్ని కలుస్తూ ఉంటారు ఆ విధంగా మేము ఎక్కువగా వస్తుంటాం కానీ ఇక్కడికి రాకుండా వచ్చేది ఎక్కువగా మీడియా మీద తర్వాత యాక్సెస్ చాలా తక్కువ ఈ రోజు చూస్తే చాలా ఎక్కువ మంది వచ్చారు అందరు కలిసిపోయి కూర్చున్నారు జైనా తిరల్గా రానియరు పొరపాటులో బాగుందని ఎవరు తర్వాత ఉండదు అండి ఇన్వెట్స్ మాత్రమే ఉండాలి మిగతా వాళ్ళు అందరూ చిన్న టైం బయటకి వెళ్ళాలి తర్వాత ఇక్కడ ఇన్వెట్స్ అందరి గురించి ఇప్పుడు కొన్ని విషయాలు మనం వాళ్ళు చెప్పారు జనరల్గా అఫెన్సెస్ రెండు రకాలు ఒకటి ప్రాపర్టీకి సంబంధించి చేస్తారు లేకుంటే కనుక లేకుంటే బాడీలీ అఫెన్సెస్ అని చెప్తాం అంటే ప్రాపర్టీకి సంబంధించి అఫరెన్స్ చేస్తే ప్రాపర్టీ అఫెన్స్ అంట హ్యూమన్ బాడీ లేదా మనుషుల మీద అటాక్ అవ్వచ్చు ఇంకేదైనా అటాక్ అలాంటి బాడీకి సంబంధించిన బాడీలీ అఫెన్సెస్ బాడీలీ అఫెన్సెస్ లో ఎక్కువ శనికాశంతో జరిగే మనం ఏ విధంగా చూసినా కూడా మనకేం తెలుస్తుంది అంటే అంత జరిగిపోయే జరిగిపోయేటప్పుడు నేరం జరిగేంత వరకు ప్లానింగ్ మాత్రం మన దగ్గర ఉంటుంది ఎవరైనా నేరం చేసే వ్యక్తి తర్వాత కూడా ఇంకా గట్టి కాన్సిక్వెన్సెస్ ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత జరిగే ఇన్సిడెంట్ చాలా ఎక్కువగా ఉంటాయి మరి అలా విధంగా నేరారోపణ భయపడి ఇక్కడ గా ఉండి మీ గురించి విచారణ జరుగుతున్న సమయంలో మీరు మీరు కూడా ఏం ఆలోచించాలి అసలు ఏ పరిస్థితుల వల్ల మనకి ఇక్కడికి మన బయట మన కుటుంబ పరిస్థితులు ఏంటి తర్వాత ఫ్యూచర్లో మనం బయటకెళ్ళిన తర్వాత ఎలా ఉండగలగాలి సమాజంలో అనే విషయాలు మనం ఆలోచించడానికి సమయాన్ని ఉపయోగించాలి కానీ ఇక్కడ మళ్ళీ బయటకు వెళ్ళిన తర్వాత ఎవరి మీద ఖర్చు తీర్చుకోవడం లేకపోతే ఇంకేదో చేయబోయే ప్లాన్ల గురించి ఆలోచిస్తే మాత్రం పర్పస్ ఎందుకైతే ఇక్కడ ఉంటున్నారో పర్పస్ నెరవేర మళ్ళీ ఇంకో కొత్త నేరాల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ ముఖ్య అతిథులు చాలా సందేశాలు మీకు చెప్పారు నేను కూడా రెండు మాట మీతో కూడా షేర్ చేస్తాను ముఖ్యంగా ఆ క్రైమ్ సంబంధించి క్రైమ్ లో రెండు పార్టీస్ ఉంటాయి ఇప్పుడు చూస్తే ఒక పార్టీ ఇటు సైడ్ ఉంటుంది ఒక పార్టీ అటు సైడ్ ఉంటుంది ఎప్పుడన్నా క్రైమ్లో చూస్తే ఒక పార్టీకి హాని జరుగుతుంది ఇంకొక పార్టీకి ఇప్పుడు లాభం లాభం జరగదు రెండవది క్రైమ్ అయిపోయిన తర్వాత రెండు పార్టీస్ ఈ పార్టీ చూస్తే ఆ పార్టీ చూస్తే రెండు పార్టీస్ తో ఒక టర్మ్ అంటే అన్యాయం ఎప్పుడైనా చూస్తే ఒక అన్యాయం జరుగుతుంది దయచేసి నా రిక్వెస్ట్ అంటే అందరికి ఈ అన్యాయం అంటే ఏమేమి జరుగుతుంది ఈ క్రైమ్ అంటే ఏమిటి మీరు కొద్దిగా ఆలోచన చేయాలి చిన్న ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పాపులేషన్ చూస్తే సుమారు ఒక ఐదు కోట్ల పాపులేషన్ చిత్తూరు జిల్లా పాపులేషన్ చూస్తే ఇరవై లక్షల పాపులేషన్ సపోజ్ ఈ జైలు ప్రాంగణంలో సపోజ్ ఈ రోజు ఒక వంద మంది క్యాదీలు ఉన్నారు మీ గురించి ఎవరు ఆలోచన చేస్తారు ఇరవై లక్షల పాపులేషన్ ఏమైనా మీ గురించి ఆలోచన చేస్తారా ఎవరు ఆలోచన చేయట్లా మీ గురించి ఆలోచన ఎవరు చేస్తారు ఒకటి మీ ఫ్యామిలీ మీ తండ్రి తండ్రి మాత్రమే ఆలోచన చేస్తారు క్రైమ్ అయిపోయిన తర్వాత మీరు వాళ్ళ మానసిక ప్రసక్తి ఒకసారి ఆలోచన చేయండి వాళ్ళ మానసిక ప్రసక్తి ఎట్లా ఉంటుంది చిత్తూరులో జస్ట్ ఒక రెండు నెలల మంది ఒక క్రైమ్ జరిగింది క్రైమ్ జరిగినప్పుడు తల్లిదండ్రులతో మాట్లాడటప్పుడు ఏం తెలిసింది ఆ ఫాదర్ అంటే ప్రతిరోజు మార్నింగ్ మార్కెట్కి వెళ్తారు వేరొక పని చేస్తారు సాయంత్రం వస్తారు ఈ క్రైమ్ తర్వాత చాలా బాధలు ఉన్నారు మాట్లాడలేకపోతున్నారు అంటే మానసిక ఈ ఈ సొసైటీలో జనరల్గా ఇప్పుడు మన మన జనరేషన్ చూస్తే మనం కొద్దిగా సొసైటీలో తక్కువ ఇన్వాల్వ్ అవుతున్నాం కానీ మన ఫాదర్ మదర్ వాళ్ళు సొసైటీలో ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యారు ఇప్పుడు కూడా అవుతున్నారు అటువంటి సిచ్యువేషన్ ఫాదర్ ఫేస్ చేయలేకపోతున్నారు సొసైటీ అండ్ ఎందుకు చుట్టుపక్కల వాళ్ళు ఒక వేరే నిఘాత చూస్తున్నారు ఈ వ్యక్తి ఎట్లా ఈ వ్యక్తి ఇంట్లోనే ఒక వ్యక్తి ఉన్నారు వాళ్ళు అట్లా క్రైమ్ చేశారు సో ఈ ఆవేశం ఈ క్రైమ్ తో ఎవరు సబ్ ఎవరు బేసికే ఎక్కువ బాధ్యత వస్తుంది ఫ్యామిలీ మెంబర్స్ సో నా రిక్వెస్ట్ ఒకటి ఈవెన్ ఫ్యూచర్ లో కూడా ఎవరు అటువంటి ఆలోచన చేస్తే మీరు ఖచ్చితంగా మీ ఫ్యామిలీ గురించి మీరు ఆలోచన చేయాలి ఎందుకంటే క్రైమ్ జరిగిన తర్వాత సొసైటీ నిఘా మారుతుంది సొసైటీ మీకు ఇంకా వేరే రకంగా చూస్తుంది మీ ఎవరు స్నేహితుడు ఉంటారు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు మీ సిస్టర్ కజన్ బ్రదర్స్ అందరూ మీకు వేరే రకంగా చూస్తారు దయచేసి ఇది ఒక ఛాలెంజ్ అంటే లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ కోసం ఒక పెద్ద ఛాలెంజ్ జుడిషియరీ కోసం ఒక ఛాలెంజ్ నా నాపో రాజకీయ నాయకులు లేదా అంటే రాజకీయ పార్టీలో లేదా ఇతరుల దగ్గర పనిచేసేవారు ఆవేశంలో ఏం చేస్తామంటే ఏదో ఒక సందర్భంలో వాడిని పోయి కొట్టెత్తుకోరండ్రా లేదా వాడిని రా అంటాం ఆవేశంలో వెళ్ళిపోతారు పెళ్ళం బిడ్డలు ఎవరిని చూడకుండా మా నాయకుడనో లేదో క్యాస్ట్ ఈక్వేషన్లోనో ప్రాంతీయ ఈక్వేషన్లోనో ఎందుకంటే నేను రాజకీయాలు అబ్జర్వ్ చేసిన వ్యక్తిగా తెలంగాణలో తెలంగాణ కోసం ప్రాంతీయ తత్వం కోసం కేసులు పెట్టుకొని జైలుకి పోయిన వాళ్ళని చూసాం మేము ఎక్కడ జైల్లో పోయి చూడాలి టీవీలో చూసాం తర్వాత వాళ్ళు వచ్చాక చెప్తున్నారు ఉస్మానియా విద్యార్థులని విద్యార్థులు కావచ్చు లేదా చదువుకున్న వాళ్ళు కావచ్చు వ్యాపారస్తులు కావచ్చు అనేక మంది అలాగే ఇంకొన్ని రాజకీయ పార్టీల కోసము దెబ్బలు తిని లేదా జైలుకో లేదా హత్యలో ఏవో చేసి వచ్చిన వాళ్ళని చూసాము ఫ్యాక్షన్ పరంగా కూడా కొందరు ఫ్యాక్షనిస్టులు వాళ్ళ స్వార్థం కోసం రాజకీయాలు రన్ చేసి వారి కోసం బలైపోయి జైలుకు వచ్చిన వాళ్ళని కూడా విన్నాం చూసాం సో నేను మా చిత్తూరు నియోజకవర్గంలో ఉన్న జైల్లో ఏ రకమైన ఖైదీలుగా ఉండారు అని తెలుసుకోవాలని ఇప్పుడు ఎలాగైతే వీడియో తీస్తున్నారో నామోషి పడుతున్నారో ఇదే నామోషి గాని ఆ నిమిషము ఆలోచన వస్తే ఎవరు తప్పు చేయ దీనికి ఒక ఎగ్జాంపుల్ నేనే ప్రత్యేకంగా నా గురించి నేను చెప్తాను ఫస్ట్ నేను ఈ ఊరు నుండి పక్క రాష్ట్రం కర్ణాటక బెంగళూరు వెళ్ళిపోయాక బెంగళూరులో మామూలుగా మేజర్ సిటీస్లో మాఫియా రౌడిజం ఎక్కువే ఉంటుంది ఎవరైనా ఒక మాట అంటే ఆటోని అలాగే అంటించేసేవాడిని నేనున్న మారతల్లిలో ఎవరైనా గురజాల జగన్మోహన్ అంటే అమ్మా అనేవాళ్ళు ఈ రోజు అడిగితే ఆయన చాలా మంచివాడు మంచి సేవకుడు తన ఊరికెళ్ళి సేవ చేస్తున్నాడు అంటే ఈ మార్పు ఎందుకు వచ్చిందిరా అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఎవరైనా మాట్లాడాలి అంటే సిగ్గుపడినారు చూసారా నాకు కూడా దాని విలువ తెలిసి వచ్చింది జరగచ్చు మంచిగా అవకాశం ఇస్తారు మనకి ఇక్కడే జడ్జి గారు ఇద్దరు ఉన్నారు తెలియకుండా కూడా జరుగుతుంది అలాగే ఈ రోజుల్లో జైలుకు పోయి బయటకు వాళ్ళు పెద్ద పెద్ద కార్లల్లో పెద్ద పెద్ద జనాల్ని మళ్ళీ మరుస రోజు యాడ్ కూడా ఇస్తున్నారు మా నాయకుడు బయటకు వచ్చేసాడు మా నాయకుడు నేరాన్ని రుజువు కాకుండా బెయిల్ పైన వస్తేనే ఇంకా అది నేరం రుజువు కాల బెయిల్ తీసుకున్నారు అంతే ఎవరైనా అది ఈ పార్టీ ఆ పార్టీ ఆ పార్టీ నేను ఎక్కడ వ్యక్తిగతంగా ఎవరిని అనో సందర్భాన్ని మాత్రం మాట్లాడుతున్నా అంటే బయటకు వచ్చి ఏం చూపుతున్నారు అంటే ఈ రోజు నాయకులు జైలుకి పోవడం చాలా ఫ్యాషన్గా వాటి నుండి బయటకు వస్తే మళ్ళీ వాళ్ళకి పూలమాలలు టపాసులు బిల్డింగ్ల పైన నుండి పూలు చల్లడాలు ఇవన్నీ మళ్ళీ టెలివిజన్లో మీడియా వారు దాన్ని పెద్ద హీరోయిజం గా చూపిస్తారు అదంతా చూసినప్పుడు కొంచెం ఉంటుంది ఆ మనం కూడా వాడికి లేనిది మనకేమి అంటారు అది తప్పు అటువంటి వ్యక్తుల కోసం చాలా మంది జైలుకు వచ్చి ఉంటారు అందుకని అడిగా మీరు ఎవరు రెస్పాండ్ కాలేదు పర్వాలేదు ఇదే మీ మనసులో మైండ్లో పెట్టుకొని పైన ఎక్కడ కూడా నేరం తెలియక తెలుసో ఎవరి కోసమో మతమో కులమో ప్రాంతమో పార్టీ అని వచ్చి చేసేసి ఉంటారు అప్పుడేగా ఒక అతను మాత్రం ధైర్యంగా వచ్చి చెప్పాడు నేను లవ్ చేశాను అందుకని నా పైన ఫోక్సా కేసు పెట్టారు సో ఇంక పైన ఈ అక్టోబర్ రెండు సందర్భంగా మీ అందరినీ కోరుకునేది మారండి మీ జీవితాల్లో ఇక్కడ పెళ్ళైన వారు వాళ్ళ పిల్లలు ఉంటారు భార్య తల్లిదండ్రులు ఉంటారు ప్రతి తల్లి తన బిడ్డ ప్రయోజకుడు కావాలని ఎన్నో ఆశలతో పెంచుతాడు కానీ మనం చేరే సావాసం మనం కలిసే ఫ్రెండ్స్ మనం కలిసే సందర్భాల వల్ల కూడా కొన్ని తప్పులు జరుగుతాయి తప్పు చేయని వాడు ఎవడు మనిషి పుట్టడు తప్పు చేసేవాడే మనిషే కానీ అది తెలుసుకొని మారేదే మన జీవితానికి దైవ నిర్ణయం గొప్ప అవకాశం కాబట్టి గాంధీ జయంతి రోజే ఎందుకు ఇది పెట్టారు అంటే మహాత్ముడు సత్యాగ్రహం సత్య దీంతో స్వాతంత్రాన్నే సాధించాడు కాబట్టి ఆయనని గుర్తు పెట్టుకొని ఆయనలాగే అందరూ కూడా మంచి పేరు తెచ్చుకుంటారని భావిస్తూ ఈ అవకాశం కల్పించిన జైలర్ గారికి మీ అందరికి మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ